ముకుందా జ్యువెలర్స్ తెలంగాణలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన కొత్తపేటలో ఫిబ్రవరి 14న గొప్ప శుభారంభం.
నమస్తే అండి గురువుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, ఫిబ్రవరి నెలలోని 12 రాసుల్లో తులారాశి వారికి ఈ మాసం మొత్తంగా ఏ విధంగా ఉండే అవకాశం ఉందండి?
తప్పకుండా అమ్మా. తులారాశి అనగానే మనకి చిత్త 3 4 పాదాలు, స్వాతి 1 2 3 4 పాదాలు, విశాఖ 1 2 3 పాదాలు తులారాశిలోకి వస్తాయి. ఈ రాశి వారికి హార్డ్ వర్క్ అనుకుంటే మనకి శుక్రుడు 4వ స్థానంలో చాలా బాగున్నాడు. అలాగే దైవబలం దైవానుగ్రహం సంబంధించిన గురువు మటుకు సప్తమ స్థానంలో 100కు 100 ఉన్నాడు. అలాగే శని యోగకారకుడయ్యాడు, చతుర్థ పంచమాధిపతి అయిన శని యోగకారకుడు, లక్ ఫేవర్ చేసే గ్రహమైన శని మటుకు పంచమ స్థానంలో స్వస్థానంలో నుండి 90% అదృష్టాన్ని చేకూరుస్తున్నాడు. కాబట్టి అన్ని రాశుల కన్నా కూడా తులారాశి వారికి అత్యద్భుతంగా ఉందని చెప్పుకోవాలి ఈ మాసం. ఈ రాశి వారికి ముఖ్యంగా సప్తమ స్థానంలో గురువు ఉండడం చేత సాధారణంగా కొంతమంది జాతకంలో లగ్నం నుంచి, అంటే ఇండివిజువల్ జాతకంలో లగ్నం నుంచి సప్తమ స్థానంలో గురువు ఉంటే కనుక టెంపుల్ కట్టించడం, ఓల్డ్ ఏజ్ హోమ్ కట్టించడం, లేదా ఎన్జిఓ ఆర్గనైజేషన్ స్టార్ట్ చేయడం, ఈ మూడిట్లో ఏదైనా చేస్తారు. డైరెక్ట్గానే చేస్తారు, లేదంటే సహాయ సహకారాలను చేస్తారు.
అంటే మంచి పనులు చేస్తారు.
మెయిన్ పనులు మంచి పనులు. కాబట్టి ఈ తులారాశి వారికి అనుకోండి అదృష్టంగా ఇప్పుడు సప్తమ స్థానంలో గురువు ఉన్నాడు కాబట్టి ఈ ఏప్రిల్ దాకా, ఏప్రిల్ 2024 దాకా గురువు సప్తమంలో ఉంటారు కాబట్టి ఖచ్చితంగా వీడికి ఎప్పటి నుంచో కొంతమంది మటుకు, అందరికీ ఉండాలని రూల్ ఏం లేదండి, కొంతమంది మటుకు టెంపుల్ కానీ, ఎన్జిఓ ఆర్గనైజేషన్ కానీ, గుడి కానీ, సారీ ఓల్డ్ ఏజ్ హోమ్ కానీ కట్టడానికి ఇష్టపడుతూ ఉంటారు, లేదంటే దాని సహాయ సహకారాలు చేయాలని ఇష్టపడుతూ ఉంటారు. ఖచ్చితంగా వీరికి మటుకు సరైన సమయం చెప్పుకోవాలి. ఖచ్చితంగా అలాంటిదైనా చేసేందుకు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
ఏదైనా ఒక మంచి పని చేయాలనుకునే వారికి ఆ పనులు కూడా చాలాసార్లు ఆటంకం అయిపోతూ ఉంటాయి, అది మంచి పని అయినా సరే.
100% ఆటంకం ఇన్ను. అవునమ్మా,
బట్ మనం ఈ మాసంలో తులారాశి వారికి అన్ని మంచిగానే అనుకూలిస్తాయి.
ఖచ్చితంగా. అలాగే అవివాహితుల వివాహం, సంతానం లేని వారి సంతానం, నిరుద్యోగులకు ఉద్యోగం, ఉద్యోగస్తులకు ప్రమోషన్స్, బాస్ నుంచి మన్నన, ఫారెన్ టూర్ విజిట్స్, అసైన్మెంట్స్, ఆరోగ్యం ముఖ్యంగా ఆయుష్, ఇది కాకుండా ఇంట్లో పెద్దవాళ్ళు చిన్నపిల్లల ఆరోగ్యం ఆయుష్, గృహిణులకి మానసిక ఒత్తిడి తగ్గడం, అలాగే చిన్నపిల్లలకి విద్యార్థులకి సువర్ణ అవకాశం అని చెప్పుకోవాలి. వ్యాపారస్తులకైతే పట్టిందల్లా బంగారం అని చెప్పాలి. అలాగే క్రీడాకారులు, రాజకీయ నాయకులు, పత్రికా రంగం, యూట్యూబ్ రంగం, మీడియా రంగం, సినిమా రంగం, వీరందరూ కూడా అత్యద్భుతంగా ఉంటుందని చెప్పుకోవాలి ఈ నెలలు కూడా. కాబట్టి ముఖ్యంగా అదృష్టం ఎప్పుడైతే బాగుంది, అలాగే దైవబలం బాగుందో, మన హార్డ్ వర్క్ కొద్దిగా చేస్తే చాలండి, ఎక్కువ కూడా అక్కర్లేదు, 30 to 40% చేస్తే చాలు. నేను మిగతా రెండు 100కు 100 ఉన్నాయి కాబట్టి కొంచెం ఇది సరైన సమయం కాబట్టి ఏప్రిల్ దాకా అత్యద్భుతంగా ఉంది కాబట్టి కొంచెం బాగా కష్టపడండి. ఎందుకంటే మళ్ళీ ఏప్రిల్ తర్వాత అష్టమ స్థానంలోకి వెళ్ళిపోతాడు గురువు. అప్పుడు గురుబలం తక్కువగా ఉంటుంది. ఎంత శని బలం బాగున్నా కూడా గురుబలం తక్కువగా ఉంటే మనకి 70% పని అవుతుంది, మిగతా 30 అవ్వదు. మీరు 100% ఒక ప్రాఫిట్ రావాలనుకుంటున్నారు అనుకోండి, 70% వస్తుంది. అందుకే ఏప్రిల్ దాకా అత్యుత్తమంగా ఉంది కాబట్టి మీరు ఇంకా బాగా కష్టపడండి, ఇంకా బాగా తిరగండి, స్మార్ట్ వర్క్ చేయండి. హార్డ్ వర్క్ అందరూ చేస్తారు, స్మార్ట్ వర్క్ ఎవరైతే చేస్తారో వాళ్ళు బాగా సక్సెస్ అవుతారు. చాలా కొద్దిమంది ఉంటారు, వాళ్ళు ప్రొఫెషనల్స్గా ఉంటారు. కాబట్టి స్మార్ట్ వర్క్ చేయండి, ఖచ్చితంగా మీరు సక్సెస్ అయ్యేందుకు అవకాశాలు ఎక్కువగానే చెప్పుకోవచ్చు. అలాగే ముఖ్యంగా కుజుడు కూడా ఉచ్చస్థానంలో ఉన్నాడు ఫోర్త్ హౌస్లో. సో వీరు ఏమైనా స్థలం కానీ ఇల్లు కానీ పొలం కానీ కొనాలన్నా, గృహం కొనాలన్నా కూడా ఖచ్చితంగా ఇది సరైన సమయం అని చెప్పుకోవచ్చు. కొంచెం గట్టిగా ప్రయత్నిస్తే కనుక గృహయోగం కూడా వచ్చేందుకు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
ముఖ్యంగా వివాహాల గురించి అందరూ చూస్తూ ఉంటారండి. మాకు ఈ నెలలోనన్నా వివాహం కుదురుతుందా, వివాహం అవుతుందా అంటూ. మరి వివాహాలు చేసుకోవాలనుకునే వారికి కావచ్చు, పేరెంట్స్కి కావచ్చు, పిల్లలకు కావచ్చు, ఏ విధంగా ఉండే అవకాశం?
సాధారణంగా వివాహం చూడాలంటే సప్తమ స్థానాన్ని చూడాలండి. సప్తమ స్థానాన్ని బట్టే వివాహం చెప్తారన్నమాట. కాబట్టి అనుకోకుండా ఈ తులారాశి వారికి సప్తమ స్థానంలోనే గురువు ఉన్నాడు. సో 100% అంటే ఏదైనా సరే మీరు మనస్ఫూర్తిగా, ఇందాక కూడా చెప్పుకున్నా, మనస్ఫూర్తిగా అనుకుంటేనే వివాహం కానివ్వండి, సంతానం కానివ్వండి, ఉద్యోగం కానివ్వండి, వ్యాపారం కానీ ఏదైనా సరే మీరు మనస్ఫూర్తిగా రెడీగా 100% ఉంటేనే జరుగుతుంది. కాబట్టి ఇప్పుడైతే మటుకు సరైన సమయం, ఎందుకంటే సప్తమ స్థానంలో గురువు చాలా బాగున్నాడు కాబట్టి గట్టి ప్రయత్నం చేస్తే మటుకు ఖచ్చితంగా వివాహం కుదరడం కానీ లేదంటే అయ్యేందుకు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
చాలామంది ఆర్థికంగా ఈ నెలలో ఎలా ఉండబోతుందా, ఆర్థిక పరమైన ఇబ్బందులు ఏమైనా వచ్చే అవకాశాలు ఉన్నాయని కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. మరి వారి కోసం ఏం చెప్తారు?
ఆర్థికంగా మటుకు అత్యుత్తమంగా ఉందండి. ఎందుకంటే గురువే మెయిన్ ధనకారకుడు అయ్యాడు, గురువే ధనాన్ని సూచిస్తాడు కాబట్టి ఆర్థికంగా చాలా బాగుంటుంది. ఎందుకంటే సప్తమ స్థానంలో గురువు ఉన్నాడు కాబట్టి. అలాగే శని బలం కూడా పరిపూర్ణంగా ఉంది. అలాగే రాశ్యాధిపతి అయిన శుక్రుడు కూడా చాలా బాగున్నాడు కాబట్టి, అలాగే ద్వితీయ స్థానాధిపతి ముఖ్యంగా ధనకారకుడు, ధనస్థానాధిపతి ద్వితీయాధిపతి అవుతాడు కాబట్టి తులారాశికి వృశ్చిక రాశి ద్వితీయ స్థానం అవుతుంది కాబట్టి దాని అధిపతి అయిన కుజుడు ఉచ్చలో ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా ఆర్థికంగా మటుకు ఈ నెలలు అత్యద్భుతంగా ఉంటుందని చెప్పుకోవాలి తులారాశి వారికి.
ముఖ్యంగా అందరికీ మంచిగానే ఉంటుంది, రైట్? అన్ని గ్రహాలు అనుకూలిస్తున్నాయి కాబట్టి 30 to 40% hard work పెడితే మంచిది అని చెబుతున్నారు.
అవును,
మరి వాళ్ళు ఏదైనా పరిష్కార మార్గాలు పాటించాల్సి వస్తే ఎటువంటి పరిష్కార మార్గాలు పాటించాలి?
సాధారణంగా ప్రస్తుతానికి అయితే తులారాశి వారికి ఏ పరిష్కార మార్గాలు అవసరం లేదండి. అయినా కూడా వీరు ఎక్కువగా పూజించాల్సింది మటుకు మనకి ముఖ్యంగా పంచమ స్థానాధిపతి శని అయ్యాడు కాబట్టి ఆంజనేయ స్వామిని ఎక్కువగా ఆరాధిస్తే మంచిది. ఎందుకంటే ఆంజనేయ స్వామిని పట్టుకుంటే మీకు ఎప్పుడైనా గుర్తుపడండి, మామూలుగా మీరు ఓ దేవుణ్ణి ఇష్టపడతారు, జాతకంలో ఓ దేవుణ్ణి చూపిస్తారు. అలాగే మనకు జరిగే దశలు బట్టి కూడా ఒక్కొక్క దేవుణ్ణి మనం పూజిస్తుంటాం. ఉదాహరణకి సూర్యుడు ఫస్ట్ ఎవరైనా ఉత్తరాషాఢ నక్షత్రం, కృత్తిక ఉత్తరాషాఢ నక్షత్రంలో పుట్టిన వాళ్ళు రవి నక్షత్రంతో స్టార్ట్ అవుతుంది, రవి దశతోడు. రవి అనేవాడు ఏమైందంటే మన సూర్యుడు అంటే నిజంగా సూర్యుడు భగవాన్ని పూజించడం, అలాగే శివుని పూజించడం చేస్తారు. కొన్ని రోజుల తర్వాత చంద్రమాదశ స్టార్ట్ అవుతుంది. చంద్రమాదశ స్టార్ట్ అయిన తర్వాత అమ్మవారిని పూజ చేయడం స్టార్ట్ చేస్తారు, అమ్మవారిని ఇష్టపడడం. తర్వాత మళ్ళీ కుజుడు వస్తాడు. కుజుడు వచ్చినప్పుడు సుబ్రహ్మణ్య స్వామిని ఇష్టపడతాడు, అలాగే శివుణ్ణి ఇష్టపడతాడు. అదైన తర్వాత రాహుదశ వస్తుంది. రాహుదశ వచ్చినప్పుడు కంప్లీట్గా మారిపోయి అమ్మవారిని పూజించడం స్టార్ట్ చేస్తారు. మళ్ళీ గురువు వస్తాడు. గురువు వచ్చినప్పుడు మళ్ళీ దత్తాత్రేయ స్వామి కానివ్వండి, లేదంటే ఈ సాయిబాబానే కానివ్వండి, లేదంటే ఆయనకి శివుణ్ణి కానివ్వండి చేస్తారు. అలాగే గురువు తర్వాత శని వచ్చినప్పుడు ఆంజనేయ స్వామిని పట్టుకుంటారు. శని తర్వాత బుధుడు వచ్చినప్పుడు మళ్ళీ వెంకటేశ్వర స్వామి కానీ వినాయకుడిని కానీ పట్టుకుంటారు. కేతు దశ వచ్చినప్పుడు వినాయకుడిని, అలాగే మళ్ళీ శుక్రుడు వచ్చినప్పుడు అమ్మవారిని. సో ఒక్కొక్కసారి మనమే చూసుకుంటే కొంచెం మన వయసు పెద్దగా ఉంటే దశలు మారే కొద్దీ ఏ మహర్దశలో ఏ దేవుడు దానికి అధిపతి అయ్యాడో ఆ దేవుడిని ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటాం. సో అలా మారుతూ ఉంటాయి అన్నమాట. కాబట్టి కానీ మన జాతకంలో మటుకు మన లగ్నం నుంచి పంచమ స్థానాధిపతి ఎవరైతే ఉన్నారో, లేదా పంచమ స్థానంలో ఏ గ్రహం అయితే ఉన్నారో ఆ దేవుడిని పట్టుకుంటే మనకి అదృష్టం వస్తాయన్నమాట.
ఇంకా మంచి ఫలితాలు వస్తూ ఉంటాయి.
కాబట్టి తులా లగ్నం కానీ తులారాశి వారికి కానీ ఖచ్చితంగా పంచమ స్థానంలో మనకి శని అయ్యాడు కాబట్టి ఖచ్చితంగా ఆంజనేయ స్వామిని ఎక్కువగా పూజిస్తే మంచిది. ఉదాహరణకు మొన్న చిరంజీవి గారు కూడా హనుమాన్ సినిమాకి మాట్లాడారు, ఆయనది తులా లగ్నం. పంచమాధిపతి ఎవరయ్యారు? మనకి కుంభరాశి అధిపతి శని అయ్యాడు. సో అందుకు పోనీ రాశి నుంచి చూసుకుందాం. రాశి అయింది కన్యారాశి, పంచమాధిపతి మకర రాశి అధిపతి శని అయ్యాడు. రాశి నుంచి చూసినా పంచమాధిపతి శనే, లగ్నం నుంచి చూసినా పంచమాధిపతి శని అయ్యాడు. కాబట్టి శనికి మనం పూజ చేయాల్సిన దేవుడు వచ్చేసి ఆంజనేయ స్వామి. కాబట్టి ఆంజనేయ స్వామిని ఎక్కువగా మీరు పట్టుకుంటే తులారాశి వారు మీకు అన్ని విధాలా మంచి చేకూరుతుంది.
ఓకే గురుగారు, ఫిబ్రవరి నెలలోని ద్వాదశ రాశుల్లో తులారాశి గురించి వివరించారు. అలానే తులారాశి గల వారు ఎటువంటి నియమ నిబంధనలు పాటించాలి, చక్కటి పరిష్కార మార్గాలు అందించారు. ధన్యవాదాలు.
నమస్కారం.